Hi guys, welcome to our channel. ఈరోజు మనం ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా ట్రై చేసి చూడండి, పలావ్స్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుంది. వైట్ రైస్లో కూడా ఇది కర్రీ తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ పోసుకొని అందులో పలావ్ ఆకులు, లవంగాయలు, అనాస పువ్వులోని రెండు రెక్కలు మాత్రమే వేసుకోండి. అలాగే ఒక యాలక్కాయ వేసుకొని అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకోండి. రెండు స్పూన్స్ వేసి రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈలోపు మనం చిక్కుడుకాయల్ని బాగా క్లీన్ చేసుకొని వాటి చిన్న చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సాల్ట్ వేసుకొని ఆ ఉడికించిన చిక్కుడుకాయల్ని ఇప్పుడు మనం ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఈ చిక్కుడుకాయల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఇలా రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని మొత్తం కలిపేయకుండా ఒక రెండు నిమిషాలు మూత వేసి వదిలేయాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మీకు టమాటాలు మెత్తబడిపోతాయి. ఈ విధంగా మెత్తబడిన తర్వాత ఆ టమాటాల్లో రుచికి సరిపడా కారము నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి మరియు ఒక స్పూన్ గరం masala పొడి యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కళాయి మొత్తం స్ప్రెడ్ చేసుకొని పావు గ్లాస్లో సగం అంత వాటర్ మీరు యాడ్ చేసుకొని దీన్ని బాగా మరిగించుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మూత వేసుకొని వాటర్ దగ్గర పడేంత వరకు దీన్ని ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా మొత్తం దగ్గర పడిపోతుంది కర్రీ అంతా. ఇలా వచ్చిన తర్వాత ఇందులో కసూరి మేతి కూడా కొంచెం బాగా నలుపుకొని వేసుకోండి. ఇది కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇది మొత్తం వేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని దీన్ని కరెక్ట్గా ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత బాగా కలుపుకొని మొత్తం ఈ విధంగా వచ్చిన తర్వాత chikkudukaya masala curry అనేది రెడీ అయింది. ఈ విధంగా కర్రీ అంతా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ మసాలా రెడీ అయింది. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.